జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు రైతులు మోసం చేశారు, ఎరువుల కోసం రైతులు వీధుల్లో నిలబెట్టాడు, అది ఇదని మాట్లాడారు, కేసులు కూడా బనాయించారు, అది ఇదని మాట్లాడారు. దాని మీద మీరేమంటారు?
ఏమంటే ఆ కేసులు పెట్టే సంస్కృతి జగన్మోహన్ రెడ్డిది, వైసీపీ వాళ్ళదండి, chandrababu naidu గారు కదా. ఎరువులకు అడిగినందుకు ఏ ఒక్కరి మీద కేసు పెడితే ఆ కేసు పెట్టిన వాళ్ళ పేర్లు చెప్పండి వైసీపీ వాళ్ళని. ఎరువుల దగ్గర గొడవ జరిగితే లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ వచ్చింది పెడితే పెట్టుంటారు తప్పితే ఎరువులు అడిగినందుకైతే chandrababu naidu గారు కానీ ఆ కూటమి ప్రభుత్వం కానీ కేసులు పెట్టుద్ది అనేది అవాస్తవం. అవన్నీ వాళ్ళ లక్షణాలు. క్వశ్చన్ చేస్తే కేసులు పెడతాం, అవన్నీ గత 5 ఏళ్ళు జరిగినాయి. తనకున్న లక్షణాలని కూటమి నాయకులకి ఈ ఉండ ప్రస్తుత ప్రభుత్వానికి అంటే అతికించాలని చూస్తున్నాను, అది జరగని పని.
అంటే వైసీపీ హయాంలో రైతులు దర్జాగా ఉన్నారు, వారిలో ఏనాడు దిగులు అందలేదు, రైతులకు మంచి ధర కల్పించాము, ఈ గవర్నమెంట్ సరిగ్గా రైతులను పట్టించుకోవట్లేదు, అది ఇది అని
ఆయన హయాంలో ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారండి. నిజంగా రైతులకి నువ్వు అంత మంచి చేసేవాడు అయితే మొన్న మామిడి పళ్ళు ఎందుకు తొక్కిచ్చా? ఆ మార్కెట్ యార్డ్కి రైతుల్ని పరామర్శించడానికి వచ్చి పరామర్శించలేదు. నోటికి వచ్చిన పంట మామిడి పళ్ళు నువ్వు రోడ్డు మీద వేసి తొక్కిచ్చావు. ఇంకా నీకు రైతులు అన్నా రైతుల మీద నీకు ఎక్కడ గౌరవం ఉంది? నువ్వు మామిడి పళ్ళు ఎందుకు తొక్కిచ్చావు, పంట ఎందుకు తొక్కిచ్చావు? రైతులు నోటికొచ్చిన పంట వాళ్ళు ఎంత విలవిల్లాడిపోయారు.
జగన్మోహన్ రెడ్డి నారా chandrababu naidu వ్యవసాయ శాఖ అచ్చెన్నాయుడు నీళ్లు లేని బావిలో చూసుకుని దూకితే బెటర్ అని మాట్లాడుతున్నారు.
ముందు ఆ జగన్మోహన్ రెడ్డి ఆ వైసీపీ నాయకులు దూకమనండి. గత 5 ఏళ్ళు వాళ్ళు దూకారా? మరి అప్పుడు ఇంతకంటే ఎక్కువ సమస్యలు వాళ్ళు దూకారా? వాళ్ళు దూకి చూపించమనండి. ముందు వాళ్ళని దూకమనండి. వీళ్ళు ఎందుకు దూకుతారు? వీళ్ళు ఏం చేశారని దూకుతారు? రైతులు బాగానే ఉన్నారు. రైతులు అసలు ఎవరైనా రోడ్డు మీదకి వచ్చారు ఈరోజు? రైతులు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు ఏమైనా ఆందోళన చేస్తే నువ్వు మాట్లాడాలి. నీకు నువ్వు ప్రెస్ మీట్లు పెట్టుకుని మాట్లాడి వాళ్ళని బావిలో దూకమంటే నువ్వు దూకు, ముందు ఆ వైసీపీ నాయకులు దూకమనండి.
అంటే సొంత నియోజకవర్గంలో రైతులకు ఒక బస్తా యూరియా కూడా ఇవ్వలేకపోతున్నారు, ఇద్దరు సిగ్గుపడాలి, అది ఇది అనమాట.
ఎందుకు సిగ్గుపడాలని? ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు? ఇవ్వగలుగుతున్నాడు. యూరియా 80,000 మెట్రిక్ టన్నులు వదిలేడు, యూరియా వదిలేడు. నువ్వు కావాలని నువ్వు గగ్గోలు పెట్టేస్తే ఎవరు ఏం చేయలేము. చంద్రబాబు గారిని అలా చేయాలి, నువ్వు గగ్గోలు పెడితే ఏం చేయలేము. 80,503 మెట్రిక్ టన్నులు యూరియా వచ్చింది, యూరియా ఇవ్వలేదు. నువ్వు చెప్తే ఎట్టా గురు?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక మాట్లాడతారు, సమాజంలో మంచి మీడియా, మేము ప్రజలకి మంచిది, ఫేక్ ప్రచారాలు ఏం చేయట్లేదు, ఉన్నది వాస్తవం చూపిస్తున్నాము, వాళ్ళే ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు.
అవునవును కరెక్టే. అందుకేనండి గొడ్డలి పోటును గుండెపోటుగా క్రియేట్ చేశారు. నిజాయితీ గల మీడియా కాబట్టి గొడ్డల పోటును గుండెపోటుగా క్రియేట్ చేశారు. ఏమన్నా అంటే నవ్వుతారండి, నీది మీడియా ఫేక్, నిజాయితీ గల మీడియా అంటే నీ మీడియా నువ్వు ఎలా పెట్టా? అవినీతి నుంచి వచ్చిన పుట్టుకొచ్చిన పత్రిక నీది. నీ బాబు హయాంలో నువ్వు లక్షల కోట్లు దోసి అడిపెట్టి భారతీయ సిమెంటు సాక్షి అనే మీడియాను ఛానళ్ళు పెట్టుకుని అది అవినీతి విషపత్రిక. దాన్ని నువ్వు నిజాయితీ అంటే ఎట్లా నమ్ముతారు?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కావాలని ఫేక్ ప్రచారం చేస్తున్నారు తప్ప.
నువ్వు ఎవరు చేస్తున్నారు? నువ్వే చెప్పుకున్నావు. నీ బాబాయ్ గొడ్డల పోటు గుండె పోటుకు నువ్వు చెప్పావు, ఎవరు చెప్పారు? నీ మీడియా చెప్పింది, ఎవరు చెప్పారు? మళ్ళీ దాని నారా రక్త చరిత్ర పుస్తకాలు ప్రచురించారు. అన్నీ మీరే చెప్పుకుంటున్నారు, ఎవరు చెప్పుకోవట్లా.
అంటే ఇప్పుడు మేడం, ఇప్పుడు సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయినాయి అంటారా, ఫ్లాప్ అయినాయి అంటారా?
సూపర్ హిట్ అయినాయండి, సూపర్ 6 సూపర్ హిట్ అయినాయి. ఏమి ఇవ్వాలి chandrababu naidu గారు ఎలక్షన్ ముందు చెప్పింది ఏమి ఇవ్వాలి?
ఓఏపీ పెంచుతానన్నారు, పెంచారు. మహిళలు దీపం పథకం ఇస్తున్నారు, సంవత్సరం 3 బండ్లు ఇస్తున్నారు. ఆర్టీసీలో మహిళ ఫ్రీ ప్రయాణం అన్నారు, వాళ్ళు ఇచ్చారు. మెగా డిఎస్సీ మీద తొలి సంతకం పెట్టారు. రైతులకు అన్నదాత సుఖీభవ మొన్న ఇచ్చారు. ఏమి ఇవ్వలేదు. ఆయన అన్న మాట ప్రకారం అన్ని పథకాలు ఇచ్చినప్పుడు సూపర్ హిట్ అవుద్ది, అది ఫ్లాప్ అవుద్దా? కొంచెమైనా మైండ్ ఉండాలంటే వైసీపీ నాయకులకి. ఆయన అన్న అవన్నీ ఇచ్చారు కదా, నీకు మళ్ళీ నవరత్నాలు అని చెప్పి ప్రజలు మోసం చేయలేదుగా. ఆయన అన్ని ఇచ్చినప్పుడు దాన్ని సూపర్ సక్సెస్ అంటారా, సూపర్ ఫ్లాప్ అంటారు? మీరు చెప్పండి.
అంటే ఫ్లాప్.